హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టైలరింగు ఇంట్లో కాకుండా బయట షాప్ తీసుకొని చేయడం అంటే అంత ఈజీ అయితే కాదండి. ఇంట్లో అన్ని పనులు చూసుకుంటూ మనం షాప్ అనేది మెయింటైన్ చేయాలంటే అది కొంచెం కష్టమనే చెప్పాలి. చూడండి, ఇంట్లో ఇలాగా అన్ని పనులు టిఫిన్ చేసుకోవాలి మనం, అలాగే అన్నం వండుకోవాలి, వంట మొత్తం చేసేసుకొని మనం షాప్ అనేది తీయాలన్నమాట. ఉదయాన్నే లేచి అన్నీ మన ఇంకా ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదండి. బయట ఊడ్చుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, ఇంకా అన్ని పనులు అయితే చేసుకోవాలి. మళ్ళీ టెన్షన్ అన్నమాట, షాప్కి వెళ్ళేటప్పటికి ఎంత టైం అయిపోతుందో ఏందో అనేసి ఒక పక్క అదొక టెన్షను. ఇంకో సైడు కస్టమర్లకి వాళ్ళు అడిగిన సమయానికి బట్టలు ఇవ్వాలి. మనకి అలాగా ఇంట్లో చూస్తే అన్ని పనులు ఉంటాయండి. కాసేపు మనం కొంచెం నిర్లక్ష్యం చేసామంటే కనుక పని ఇంకా మొత్తం ఆగిపోతుంది. ఇంట్లో పనులు అవ్వవు, అలాగే టైలరింగ్ పనులు కూడా ఆగిపోతాయి. ఓపికగానే ఖచ్చితంగా ప్రతిరోజు ఒకే ఓపిక అయితే ఎవ్వరికీ ఉండదు. ఒక్కొక్కసారి కొంచెం బేజారుగా కూడా ఉంటుంది కదండి. కానీ ఇంట్లో మనం కుట్టేటప్పుడైతే కొంచెం సర్లే కాసేపు ఉండైనా కొంతసేపు రెస్ట్ తీసుకొని కుట్టుకోవచ్చులే అని అనిపిస్తుంది. కానీ షాప్ అయితే అలా కాదు కదా, వెళ్ళాలి సమయానికి షాప్ ఓపెన్ చేయాలి. అలా చేసుకుంటూ ఉంటేనే షాప్ అనేది రన్ అవుతూ ఉంటుంది కదా. కానీ చూసేవాళ్ళు మాత్రం ఓ సంపాదించేస్తున్నారు అనేసి తెగ కొల్లుకుంటూ ఉంటారు. ఆడ వచ్చే సంపాదన ఎంత వస్తుందో ఏంటో అనేది మాత్రం వాళ్ళకి అవసరం లేదు. వెళ్తున్నారు, పని చేస్తున్నారు. అక్కడ కుట్టించుకున్న వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా, అప్పు తీసుకెళ్తున్నారా అనేది కూడా అసలు పట్టించుకోరు అనమాట. ఇంకా ఇంట్లో చూస్తే పనులు చూస్తే హడావిడిగా ఉంటుంది ఒక సైడు. ఇంత హడావిడి పడి మనం అన్ని పనులు చేసుకుంటూ అన్నీ ఎందుకండి చేస్తాం మనం ఏదైనా పని. కానీ కుట్టించుకునే వాళ్ళు ఏం చేస్తారండి, సింపుల్గా వచ్చేసి జాకెట్లు ఇవ్వమని చెప్పి తీసేసుకుంటారు. అలాగే డబ్బుల విషయం వచ్చేటప్పటికి ఇస్తా, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారండి. పాపం వీళ్ళు ఎంత కష్టపడి కుట్టుకుంటేనే కదా వీళ్ళకి రూపాయి వచ్చేది. అలాగే రెంటు రెంట్ కట్టాలి, కరెంటు కట్టాలి, ఇవన్నీ కట్టాలి కదా! మనం ఇస్తేనే కదా వాళ్ళు కట్టుకుంటారని కనీసం కామన్ సెన్స్ కూడా ఉండదండి. ఇంకా గట్టిగా మాట్లాడామంటే ఏమి ఊరు వదిలి వెళ్ళిపోతామా, ఇవ్వమా అని చెప్పేసి మాట్లాడతారు. మనము ఎంత కష్టపడేది ఏం చేసినా, ఎవరు ఏ పని చేసినా కానీ ఆ రూపాయి కోసమే కదండి. అది గుర్తించుకుంటే అందరూ బాగుంటుంది. సమయానికి మనము ఇన్ని పనులు మనము చకచక అన్నీ చేసుకుంటూ వాళ్ళకి సమయానికి బట్టలు అందించాము అంటే కనుక ఆ కష్టాన్ని వాళ్ళు కూడా కొంచెం గుర్తిస్తే బాగుంటుంది. అన్ని ఊర్లలో ఇలాగే ఉంటుందో లేదో తెలియదు కానీ మా సైడ్ మాత్రం చాలా వరకు ఇలాగే ఉంటుందండి. ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పినా కూడా ఊరికే మామూలుగా వచ్చేస్తారనమాట. ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు, అందరినీ కాదండి. చాలా వరకు కొంచెం ఇవ్వకుండా తీసుకెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉంటారు. వాళ్ళు కొంచెం తెలుసుకొని మనకి సమయానికి మనకి ఇచ్చారు కదా, మనం కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది అనుకుంటే బాగుంటుందండి. చూడండి, నిద్రలేసి ఎన్ని పనులు మనం చేసుకొని వెళ్ళాలి కదా. అప్పటికి చకచక ఇంట్లో పనులన్నీ చేసుకొని ఆ తర్వాత షాప్ అనేది ఓపెన్ చేస్తానండి. ఎంత పరిగెత్తి పరిగెత్తి చేసినా కూడా ఆఖరికి ఫైనల్గా చూస్తే ఆడ లాభం అయితే ఏముండదు. ఎప్పుడుకో ఇస్తాం, నిదానంగా ఇస్తాం, అది కాకుండా కొంచెం కొంచెంగా ఇస్తారు. ఇప్పుడు ఇవ్వాల్సిన దాంట్లో కొంచెం కొంచెంగా ఇస్తే ఆ కొంచెం కొంచెం ఖర్చుల్లో ఏమైపోతాయో కూడా అర్థం కాదు. అలాగా కష్టము చేసేది ఒక్కటే కనపడుతుందండి. ఆడ వచ్చే ఆదాయం అయితే అస్సలు కనిపించట్లేదు. పరిగెత్తి పరిగెత్తి చేయడమే తప్ప అంతకు మించి ఇంకేం కూడా అనిపించట్లేదండి. ఇంకా కుట్టేసి ఫైనల్గా వాళ్ళ చేతిలో పెట్టేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఇచ్చిన దాకా వెయిట్ చేయడమేనా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి చెప్పేస్తున్నానులేండి ఈ మధ్య, లేదు డబ్బులు ఇస్తేనే బట్టలు తీసుకెళ్ళండి, లేదంటే మీరు తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అసలు కనపడరండి. ఆ దారిలో ఒకవేళ పోతున్నా కూడా కనీసం మొహం కూడా ఇటు తిప్పి చూడరు అనమాట. చూస్తే వీళ్ళు డబ్బులు అడుగుతారేమో అనేసి అలా అయిపోయింది. అందుకోసం కొంచెం కఠినంగానే చెప్పేస్తున్నాను, ఇచ్చేసే తీసుకెళ్ళండి, ఎందుకు మీకు బాధలు నాకు బాధ ఇవన్నీ లేకుండా అనేసి. కొంతమంది ఏం చేస్తారండి, కుట్టిచ్చేసి తొందరగా కావాలి మాకు అంటారు. కుట్టేసిన తర్వాత కనీసం తిరిగి కూడా చూడరు అనమాట, ఇంకా తీసుకెళ్ళడానికి కూడా రారు.
కుట్టేసి అన్నీ ఆడబెట్టుకుంటే వస్తుంది, వాళ్ళు తీసుకెళ్తేనే కదా. ఇప్పుడు నెల నెల రెంట్ కట్టుకోవాలి అంటే ఇవన్నీ అందరూ అలాగే చేస్తే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతామండి చెప్పండి. బాధలు మామూలుగా ఉండవండి బాబు. కానీ ముఖ్యంగా పల్లెటూరులోనే ఇంకా ఇలాంటి బాధలు ఎక్కువ ఉంటాయి. ఇంకెక్కడండి, ఇంకా ఇక్కడికి ఈ పని అయిపోయింది. ఇంతటితో అయిపోయిందా? లేదు కదా. ఓ పక్క వంట చేస్తూ ఓ పక్కకి ఇలాగా గిన్నెలన్నీ కడిగేశాను. అంతటితో అయిపోలేదండి బాబు, ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయడానికి. చూడండి, ఇంక ఇప్పుడు బట్టలు అయితే ఉతకాలి. ఇటు అటు తిరుగుతూ అన్నీ మెయింటైన్ అయితే చేయాలండి. ఇందాక ఆకుకూర అయితే చేశాను కదా, ఇప్పుడైతే చూడండి ఇది ఉడుకుతుందో లేదో వచ్చి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ చిన్న గ్యాప్లో మనం కొంచెం టైం కూడా ఎందుకు వేస్ట్ చేయడం, ఏదో ఒక పని చేసుకుంటేనే కదండి మనకు తొందర తొందరగా పని అయ్యేది. అలా అని చెప్పేసి మనం అన్ని పనులు పూర్తి చేసుకొని వెళ్ళాలి కదా. ఏ ఒక్క చిన్న పని ఆపినా కూడా మనకి అవ్వదు కదండి. ఓపిక అనేది ఒక్కోసారి అసలు ఉండదండి. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి పని చేసుకుంటూ చేసుకొని చేసుకొని ఇక్కడంతా పని చేసుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ పని చేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత పోనీ ఇంట్లో మనకి చేసి వంట చేసేవాళ్ళు ఎవరన్నా ఉండే వాళ్ళకైతే ఏమో కానివ్వండి, ఎవరు లేకుండా మనమే అన్నీ చేసుకోవాలి అంటే మాత్రం మామూలుగా ఉండదండి అది అసలు. కానీ ఇప్పుడున్న ఈ పోటీ ప్రపంచాల్లో బతకడం కోసం ఖచ్చితంగా ఎంత కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇద్దరూ పని చేసుకుంటేనే గడవడం అనేది అంతంత మాత్రంగా ఉంది కాబట్టి కష్టమైనా నష్టమైనా పని అయితే చేసుకోవాల్సిందే, తప్పదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది మామూలే. కాకపోతే నేనేమంటున్నానంటే టైలరింగ్ చేస్తున్నారు వాళ్ళకేమీ అంత ఇబ్బంది ఏం లేదు అని పైకి చూసే వాళ్ళకి మాత్రం అది అలా అనిపిస్తుంది. అది లోపల పడే వాళ్ళకే తెలుస్తుంది. అది ఏది పైన చూసినంత ఈజీగా అయితే ఉండదు. డబ్బులు ఎవరికి ఊరికే రావు అనేది అందరికీ తెలుసు. అయినా కూడా ఏదో ఒకటి అనడం మామూలు అయిపోయింది అనమాట. ఏమి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓ అని కుట్టేస్తున్నావు, ఎంత సంపాదించేస్తున్నావు అంటున్నారు. ఆడ ఉదయం నుంచి నేను కుడుతున్నాను అంటున్నారే కానీ నేనేం కుడుతున్నాను, నాకు ఎంత వస్తుంది, అసలు ఇచ్చే వాళ్ళలో ఎంత ఇస్తున్నారు, నాకు ఎంత అప్పు పెట్టేసి వెళ్తున్నారు అనేది మాత్రం ఎవరికి తెలియదు కదా.
ఊరికే పై పై నుంచే చూసి అంచనా వేయొద్దండి. అలాగే ఎంత కష్టపడి మనం అన్నీ చేసుకున్నా కూడా మనకు ఫలితం అనేది ఎక్కువగా రాదు. అలా అని పెట్టిన షాప్ తీయలేము, చేసే పని ఆపలేము, తప్పదు కదండి. ఇంకా కంటిన్యూ చేయాల్సిందే. పెట్టేశారు, సరేలే ఏం పెద్దగా ఇవ్వట్లేదు కదా, డబ్బులు ఇవ్వకుండానే తీసుకెళ్తున్నారు కదా అని చెప్పేసి షాప్ అయితే తీయగలమా చెప్పండి? అలా తీయలేము. ఇంకా కంటిన్యూ చేయాలి కాబట్టి ఖచ్చితంగా చేయాలి. దేవుడి మీద భారం వేసి ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందిలే అనేసి మన ప్రయత్నం అయితే మనం చేసుకుంటూ వెళ్ళాలి. మామూలుగా ఇంట్లో వాళ్ళు కాదు కదండి, బయట వాళ్ళదే పోడు ఎక్కువ అనమాట. వామ్మో మీకేమి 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 అంటారు. ఆ మాకేమి మాకేమి అని అనే అసలు ఏమీ లేకుండా పోతుందండి బాబు. వాస్తవంగా చెప్పాలంటే ఒక్కొక్కసారి ఇలా అన్ని పనులు చేసుకొని చేసుకొని హాయిగా రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక్కరోజు అలా రెస్ట్ తీసుకున్నా కూడా తర్వాత రోజు మళ్ళీ పని చేయడానికి కొంచెం బద్ధకంగా అనిపిస్తుందండి. మామూలుగా చూడండి, కావాలంటే మనము టైలరింగ్ కూడా చేస్తూ ఉంటేనే మనకి ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంటుంది. ఎప్పుడైనా ఒకరోజు రెండు రోజులు అలా గ్యాప్ ఇచ్చి చూడండి, తర్వాత రోజు పోవడం కుట్టడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. సో ఖచ్చితంగా చేయాల్సిందే. ముఖ్యంగా ఇంట్లో అయితే మనకి ఎక్కువగా అంత లేకపోయినా ఏదో ఇష్టం ఉన్నప్పుడు ఒకటి రెండు కుట్టేసి కామ్గా అయిపోతాము. కానీ షాప్ అయితే అలా కాదు కదండి, ఖచ్చితంగా రోజు తీయాల్సిందే. పోనీ ఇంటి పక్కనే ఏమన్నా షాప్ ఉంటుందా? లేదు కదండి. ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అక్కడ తీయాలి, సమయానికి భోజనం చేయకుండా వాళ్ళకి పలానా రోజుకు మాకు బట్టలు కావాలి అంటే కనుక తిండి తిప్పలు కూడా లేకుండా కుట్టించిన రోజులు చాలా ఉంటాయండి. అవన్నీ కూడా వాళ్ళకి తెలీదు. కొంచెం టైలర్స్కి డబ్బుల విషయంలో మళ్ళీ ఇస్తాం అని కాకుండా కుట్టించుకున్న వెంటనే మ్యాక్సిమం డబ్బులు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తే బాగుంటుందనేసి నా మనవండి. ఎందుకంటే అది ఇంత కష్టపడి చేసిన తర్వాత ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ డబ్బుల విషయానికి వచ్చేటప్పటికి మళ్ళీ ఇస్తామని చెప్పి తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలండి అసలుకి. వాళ్ళకి ఎలా జరుగుతుంది, షాప్లో వస్తున్నారు, ఇంట్లో జరుగుతుందో లేదో, మనం ఆపుకుంటే ఎలాగా, ఎంత పని చేస్తున్నారంటే ఈ డబ్బుల కోసమే కదా అనే ఆలోచన కనీసం వాళ్ళకుంటే బాగుంటుంది. అంతేగాని చూసినంత ఈజీగా అయితే ఉండదండి టైలరింగ్ అనేది. చేసుకోవచ్చు, చాలా మంచి పనే, కానీ చాలా కష్టపడాలి కూడా. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి పని అండి అసలుకి, కాదన్ను. కానీ ఇన్ని పనులు చేసుకుంటూ రన్నింగ్ చేసుకోవాలి అంటే ఎంత కష్టం అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించుకోవచ్చు. ఇంకా అన్ని పనులు అయిపోయాయండి. ఇంకా ఫైనల్గా ఏంటి, అక్కడికి వెళ్ళి కట్ చేసుకొని ఎప్పుడు కుట్టాలి అనేది అదొక పెద్ద టాస్క్ అనమాట మళ్ళీ. ఇంకా అందుకనేసి ఇలా కటింగ్ అనేది కూడా ఇంట్లోనే చేసుకొని వెళ్తానండి నేను. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత కటింగ్ చేసుకోవాలంటే ఉన్న టైం అంతా ఆ కటింగ్కి అయిపోతుందండి. ఇంకా అక్కడ కుట్టడానికి పెద్ద సమయం ఏమి ఉండదు. ఇంకా ఆ విధంగా వంటలు చేసుకొని, గిన్నెలు కడిగేసుకొని, బట్టలు ఉతికేసుకొని, ఇలా కటింగ్ చేసుకొని, మళ్ళీ నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, కనీసం టిఫిన్ చేయడానికి ఒక్కొక్కసారి పది అయిపోద్దండి. అంటే ఇన్ని చేసుకొని టిఫిన్ తినేసి పోవాలంటే పది అయిపోద్ది, ఒక్కొక్కసారి పదిన్నర పదకొండు కూడా అయిపోద్ది షాప్కి వెళ్ళేటప్పటికి. ఇంకా త్వర త్వరగా అయిపోద్ది అనమాట టైం అనేది. చూడండి ఎంత కష్టం అనేది గమనించుకోవాలి కదా. కస్టమర్లు కూడా కొంచెం కోఆపరేట్ చేసి సమయానికి మనం వాళ్ళకి బట్టలు ఇచ్చేసినప్పుడు వాళ్ళు కూడా మనకి డబ్బులు అనేది ఇచ్చేస్తే వాళ్ళకి బాగుంటుంది, మనకి సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా చూసినంత ఈజీగా ఉండదండి బయట వాళ్ళకి మాత్రం. పక్కల వాళ్ళు అంటారు, ఇళ్ళ పక్కన ఉండే వాళ్ళకి ఏముందండి, అవేమో వాళ్ళకి ఏమి అబ్బా సంపాదించేస్తున్నారు, ఓ సంపాదన ఎక్కువైపోయింది, మొగుడు ఒక పక్కన సంపాదిస్తున్నాడు, పెళ్ళాం ఒక పక్క సంపాదిస్తుంది అని చెప్పేసి మాట్లాడతారండి బాబు. వాళ్ళకేం తెలుస్తుంది మా బాధలు. అలాగా పై పైన చూసి మనుషుల్ని అంచనా వేయకండి. వాళ్ళకేమి వీళ్ళకేమి అనేది అంత ఈజీగా అయితే ఉండదు మీరు చూసినంతగా. ఆడ కష్టమే కనబడుతుంది కానీ వచ్చే ఆదాయం అయితే కనిపించట్లేదండి అసలుకి. ఇప్పుడు మ్యాక్సిమం మనం అనుకుందామండి, ఇప్పుడు ఒక ఆరు వందలు ఏడు వందలు బిల్లు అయింది అనుకుందాం.
దాంట్లో ఏం చేస్తారు, ఒక మూడు వందలు నాలుగు వందలు ఇచ్చారనుకుందాం, ఆ కొరవ ఇంక మళ్ళీ ఇస్తామంటున్నారు, ఇంకా కనబడరు అంతే. ఇంక మనం ఫోన్ చేసినా కూడా ఎత్తరనమాట. ఆ విధంగా ఉంటుంది. ఇంకా చూసుకొని చూసుకొని ఇప్పుడిప్పుడు కొంతమందికి మాత్రం మరీ మొహం మనకి తెలిసిన వాళ్ళకి అంత ఖచ్చితంగా చెప్పలేమండి. చెప్పాలనుకుంటాం కానీ చెప్పలేము. అయినా కూడా ఒక్కొక్కసారి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ బాధలన్నీ పడడం కంటే కూడా ఆ బట్టలు అనేది మన దగ్గర ఉంటే వాళ్ళు వాటి కోసమైనా వస్తారు కదా అనేసి చెప్పేస్తున్నాను. ఇంకా వాళ్ళు కొంచెం ఫీల్ అయినా కూడా పర్లేదండి, ఇంకేం చేస్తాము, ఎన్ని రోజులని ఇలాగే ఉంటామండి. ప్రతి ఒక్కరూ అలాగే చేస్తే ఇంకా మనం ఎలా అండి ఇంకా బతకాలంటే. ఇలాగ మొత్తాన్ని కటింగ్ అన్నీ చేసుకుంటున్నానండి నేను. అన్నీ చేసేసుకొని మొత్తం తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. లేదనుకోండి అక్కడికి వెళ్ళి కటింగ్ చేసుకోవాలంటే ఉన్న టైం అంతా సరిపోద్ది అనమాట. ఇంకా అందుకోసం ఇలా ముందుగానే మనం వచ్చేటప్పుడే షాప్ దగ్గర నుంచి ఏమేమి రేపు కుట్టాలి అనేది చూసుకొని అన్నీ కనుక ఈ విధంగా తెచ్చేసుకున్నాము అంటే కటింగ్ చేసుకుని వెళ్ళాం అనుకోండి, వెళ్ళంగానే ఇంకా మనం కుట్టడం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పుడు కాస్తైనా పని జరుగుతుందనమాట. అలా కాకుండా కటింగ్ కూడా అక్కడే చేసుకోవాలి అంటే వెళ్ళిన దగ్గర నుంచి మధ్యాహ్నం దాకా కటింగ్ సరిపోద్ది. అది మధ్యాహ్నం నుంచి మహా అయితే ఎన్ని బ్లౌజులు కుట్టగలమండి, పని అనేది ఎక్కువ సాగదనమాట. అందుకోసం పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఇంట్లోనే కనుక కటింగ్ చేసుకున్నామంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా కనుక ఒకవేళ షాప్ తీసుకొని అక్కడికి వెళ్ళి కటింగ్ చేసుకునే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం మీకు పని అనేది షాప్కి వెళ్ళిన తర్వాత ఎక్కువ జరుగుతుందన్నమాట. ఇదే విధంగా మీ దగ్గర కూడా మీ ఊర్లో కూడా ఎవరైనా ఇలాగే చేస్తున్నారా అనేది కామెంట్ చేయండి. బట్టలు అయితే కుట్టించుకుంటున్నారు, డబ్బులు సరిగా ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు మాకు అలాగే చేస్తున్నారండి అని ఒకవేళ ఉంటే కనుక కామెంట్ చేసేయండి. అలాగే మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు అనేది కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి. అంటే జస్ట్ ఊరికే తెలుసుకోవడానికండి, ఏ ఏరియాలో ఏ ఊర్లో ఎంత చేస్తున్నారు అనేది తెలియడం కోసం మాత్రమే.
ఈ విధంగా అన్ని కటింగ్ చేసుకొని చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటాను. ఇలా అన్నీ తీసుకెళ్ళిపోతానండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా కటింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట ఇంకా షాప్కి. ఇలా మీకు కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. బ్లౌజ్కి మీరు ఎంత తీసుకుంటారు అనేది ఒకసారి కామెంట్లో చెప్పండి, ఓకేనా? బాయ్ బాయ్ అండి.